Hi friends, good news ఏంటంటే T S inter first year second year వాళ్ళ హాల్ టికెట్స్ అయితే వచ్చేసాయి. ఇది మనకు good news. T S inter hall ticket two thousand twenty five release date update అయితే వచ్చింది. అఫీషియల్గా ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. హాల్ టికెట్ రిలీజ్ చేశారు, కానీ స్టూడెంట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రజెంట్ అయితే వీల్లేదు. అందుకే ఇది స్టూడెంట్స్ అందరికీ బ్యాడ్ న్యూస్. ఎందుకనేది నేను ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో చూశాక మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. సో ఇక్కడ మీరు డేట్ చూసినట్లయితే twenty four February two thousand twenty five eight thirty seven P M. మనకు ఇక్కడ అఫీషియల్గా ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఏంటి అని అంటే హాల్ టికెట్స్ ప్రిన్సిపల్ యొక్క లాగిన్లో రిలీజ్ చేశారు. స్టూడెంట్స్ కాలేజ్ నుండి హాల్ టికెట్స్ తీసుకోవాలి అని సూచించారు. ఏమైనా తేడాలు ఉంటే, అంటే మీ పేరు కానీ మీ హాల్ టికెట్ నెంబర్ కానీ ఇంకా మీ ఫోటో కానీ ఏదైనా రాంగ్ ఉండుంటే, మిస్టేక్స్ ఉంటే వెంటనే కాలేజ్ ప్రిన్సిపల్కి కాంటాక్ట్ అవ్వాలి. దాన్ని బోర్డుకి పంపిస్తే ఇంకా కరెక్షన్ చేసి పంపిస్తారనమాట. కానీ ఇది రియల్గా ఎందుకు బ్యాడ్ న్యూస్ అని అంటే, ఇప్పుడు ఏమైనా సరే మిస్టేక్ వచ్చింది అను మనకు హాల్ టికెట్స్ డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ఇచ్చుంటే మనకు టైం ఎగ్జామ్ టైం వరకు కరెక్షన్ చేసుకోవడానికి వీలయ్యేది కాదు, కాబట్టి కరెక్షన్ చేసుకోలేం. ఇక్కడ ప్రిన్సిపల్ లాగిన్లోనే హాల్ టికెట్స్ ఉన్నాయి కాబట్టి ఫీ పే చేస్తేనే ఇస్తాం, కాలేజ్కి రోజు వస్తేనే ఇస్తాం అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ మళ్ళీ ఇక్కడ ఏం చెప్పారు అని అంటే హాల్ టికెట్స్ కూడా విద్యార్థులకు తగిన సమయంలో వాట్సాప్ ద్వారా పంపిస్తామని చెప్పారు. అవి ఎప్పుడు పంపిస్తామనేది డేట్ అండ్ టైం ఏమి ఇవ్వలేదు. నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, హాల్ టికెట్స్ వచ్చే వరకు నేను వెయిట్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకునే వరకు అట్లా ఏం లేదు అని అనుకునే వాళ్ళు కొంచెం వెయిట్ చేయొచ్చు. ఒకవేళ హాల్ టికెట్లో మిస్టేక్స్ ఉంటే మళ్ళీ కాలేజ్ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి అప్డేట్ చేసుకోవాలి. ఆ మిస్టేక్స్ అందరికీ వస్తాయని ఏం లేదు, కొందరికి రావచ్చు. ఏంటంటే ఏపీ స్టూడెంట్కి కొందరికి ఫోటో రాంగ్ రావడం, లేకపోతే నేమ్ రాంగ్ రావడం ఇట్లా జరిగింది. అలాంటి వాళ్ళైతే మళ్ళీ వెళ్ళి అప్డేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఎలా అయినా కాలేజ్కి వెళ్ళాల్సిందే. సో సో మనం ఎప్పుడు హాల్ టికెట్స్ డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మార్చ్ ఫిఫ్త్ నుండి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, సో ఫైవ్ డేస్ ముందు అంటే మార్చ్ ఫస్ట్ నుండి లేదా ఫిబ్రవరి లాస్ట్లో లాస్ట్ వీక్ నుంచి అట్లా తీసుకోవచ్చు. ఫిబ్రవరి లాస్ట్ ఎండింగ్ డే రోజు మాత్రమే రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రెస్ నోట్ ఇవ్వకపోయినా అఫీషియల్గా న్యూస్ అయితే వచ్చింది. ఇప్పుడు వన్ వీక్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే అందరూ వెయిట్ చేయాల్సిందే. Thank you thank you for the watching.